హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఇంకా ఇప్పుడైతే మేము ఇక్కడ ధర్మలకి అయితే వచ్చినాము, కొంచెం పని ఉందనేసి. ఇంకా ఇక్కడ గోశాల ఉంది అని తెలిసింది మాకు. ఇంకా ఇక్కడ కూడా చూసుకొని పోదాంలే అనేసి వచ్చినాము. మొత్తం ఆవులే ఉన్నాయి చూడండి. ఇక్కడైతే ఇద్దరైతే ఉన్నారంట ఆవులు చూసుకోవడానికి. సుమారు పదహైదు పదహారు సంవత్సరాల నుంచి అయితే ఈ గోశాల ఉందంట ఇక్కడ. ఆవులు ఏమనండి చూడండి. మాకు ఇక్కడ గోశాల ఉందని తెలియదు, లేదంటే ఏదో ఒకటి తీసుకొచ్చే వాళ్ళము. నాకైతే ఆవులు చూసి ఇంకా ఏం తీసుకురాలేదులే అనే బాధ అయితే ఉంది. ఇదిగో ఆవు. మనము ఎవ్వరికి ఏం పెట్టకపోయినా మూగ జంతువులకైతే మనం ఖచ్చితంగా హెల్ప్ చేయాలి. చిన్న ఆవులు కూడా ఉన్నాయి చూడండి. పెద్దది ఉందండి గోశాల. ఇక్కడ ఎవరైనా ఆవులకు గడ్డి కానీ ఇంకా ఏమైనా దా దానా అంటే ఇవి తవుడు, బియ్యము అలాంటివి ఏమైనా ఇయ్యాలనుకుంటే కూడా ఇవ్వచ్చంట ఇక్కడికి వచ్చి. మొత్తం ఆవులే ఉన్నాయి. పెద్దది గోశాల అయితే. ఇక్కడ చూడండి, ఒక గిన్నె నిండా ఆ తవుడేసి పెట్టేసినారు. ఇంకా ఆవులు ఆ నీళ్ళన్నీ తాగుతూ ఉంటాయి. ఇలా రెండు మూడు చోట్ల అయితే పెట్టినారు. పెద్ద పెద్ద గిన్నెలు ఒక చోట, ఒక చోట తొట్టె, ఈడ గిన్నె, ఈడ కూడా గిన్నెలోనే పెట్టినారు. ఇదిగోండి మొత్తం ఆవులే. ఓయమ్మో, ఒక ఆవును తాకితే ఇంకా అన్ని ఆవులు వచ్చేస్తా ఉన్నాయి. కొన్ని పాలిచ్చే ఆవులు ఉన్నాయి, కొన్ని ఆ మనం అంటాం కదా ప్యాయ దూడనా లేదంటే కోడ దూడనా అనేసి. ప్యాయ దూడ అంటే ఆ ఆడ ఆవులు అనేసి, ఆ కోడెదూడ అంటే మగ ఆవులు అనేసి, అలా రెండు ఆవులు అయితే ఉన్నాయి ఇక్కడ. చిన్ని దూడలు ఇదిగోండి, భలే ఉన్నాయి కదా ముద్దుగా రెండు దూడలు. ఇలాంటి జంతువులకే అండి మనం చేయాల్సింది ఏమైనా హెల్ప్. ఇంట్లో వచ్చి తవుడు, ఇంకా వచ్చి ఏదో ఇది శనగపిండి ఇవన్నీ కూడా వేసిండారు దీంట్లో ఆవులు తాగడానికి అనేసి. ఇప్పుడు ఎండ కదా, ఇప్పుడు వదలలేదంట బయటకి. వాళ్ళని అడిగితే ఇంకా కొద్దిసేపు ఉండి వదులుతాము మూడుకు అట్లా అనేసి చెప్పినారు. ఇది గోశాల మొత్తం. ఇంకా ఇక్కడ కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి. ఒకే చోట ఎన్ని గుళ్ళు ఉన్నాయి చూడండి.
ఈ గోశాల దగ్గరే కొన్ని గుళ్ళు అయితే ఉన్నాయి, పురాతనమైన గుళ్ళు. చూడండి, ఇది వచ్చి శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప సేవా మఠం. పాత గుళ్ళు అండి, చాలా పాతవి. ఇంకా ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కూడా ఉంది, చూపిస్తాను. ఊరేమో చిన్నదిగా ఉంది కానీ ఇక్కడ ఉండే ప్లేస్లు మాత్రం సూపర్గా ఉన్నాయి. అందులో ఇట్లా గుళ్ళు అన్నీ కూడా ఒకే చోటే ఉన్నాయి మొత్తము. ఇక్కడ వచ్చి రాగిమాను వేపమాను రెండు కలిపి ఉన్నాయి. సుబ్రహ్మణ్యం స్వామి. ఇంకా ఇది ఒక గుడి. మొత్తం గుళ్ళేనండి ఇవన్నీ కూడా. చాలా బాగుంది ప్లేస్ అంతా, నేను ఎప్పుడు చూడలేదు ఇక్కడ. అక్కడ ఒక పుట్ట ఉంది చూడండి, నాకు అక్కడికి పోవాలంటే కూడా భయం వేస్తుంది. పెద్ద పుట్ట ఉంది, ఖచ్చితంగా దాంట్లో అయితే పాము ఉంటుంది. ఇదిగోండి పుట్ట, పెద్ద పుట్ట ఉంది. పుట్ట దగ్గర పోవాలంటే భయం వేస్తూ ఉంది నాకు. వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఇంకా అక్కడ కనిపించేదేమో వెంకటేశ్వర స్వామి గుడి. ఇక్కడ ఇక్కడేమో అమ్మవారి గుడి. సరిగా ఇక్కడ ఒక పార్క్ ఉంది చూడండి ఎలా ఉందో మొత్తం.
బాగుంది.
ఇది ఎందుకంటే ఇది షోక్ అంట. బాగుంది కదా చూడ్డానికి. చిన్న పార్కు పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడ ప్రతిరోజు క్లీన్ చేస్తారు. అన్ని ఆకులు కింద పడతా ఉంటాయి కదా, అవంతా క్లీన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ధర్మలకి అయితే వచ్చినాము చూడండి మొత్తం మీరు కూడా. ఏమో ఇక్కడ చూస్తే భయం వేస్తా ఉంది చాలా నాకు కూడా. దగ్గర నుంచి చూస్తే నిజంగానే భయం అండి.